నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికకు సంబంధించి పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనట్లు జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. పోలింగ్ కేంద్రాల పర్యవేక్షణలో భాగంగా గురువారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని పోలింగ్ కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఓటు హక్కును వినియోగించుకునేందుకు వచ్చిన ఉపాధ్యాయుల ఓటర్ స్లిప్లను పరిశీలించారు. అనంతరం పోలింగ్ కేంద్రంలో జరుగుతున్న పోలింగ్ ప్రక్రియను తిలకించారు. ఈ సందర్భంగా మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పదిహేను పోలింగ్ కేంద్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుందని, రెండు వేల మూడు వందల ముప్పై మూడు మంది ఉపాధ్యాయ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు చెప్పారు. ప్రతి కేంద్రంలో ఉదయం ఎనిమిది గంటలకే ఎన్నికల అధికారులు పోలింగ్ ప్రక్రియ ప్రారంభించారని, సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగుతుందని అన్నారు. పోలింగ్ ముగిసిన వెంటనే బ్యాలెట్ బాక్సులను కలెక్టరేట్కు తీసుకొచ్చి అక్కడి నుంచి విశాఖపట్నంలోని సబ్ కలెక్టర్ కార్యాలయానికి పంపటం జరుగుతుందని మీడియాకు తెలిపారు. తొలుత జాయింట్ కలెక్టర్ ఎస్ఎస్ శోభిక, జిల్లా రెవెన్యూ అధికారి K Hemalatha command control room ద్వారా ఎన్నికల ప్రక్రియను పరిశీలించారు.
ఆరు వందల నలభై మంది ఓటర్లు ఇక్కడ, ఆరు వందల ముప్పై ఆరు ఓటర్సా? అచ్చా, ఏం ఏం గుర్తింపు కార్డు తెచ్చారు? అచ్చా, మీకు తెలుసా మీ నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత, ఓటర్ స్లిప్ లాంటిది ఏమైనా ఇచ్చామా? ఉందా? వాళ్ళు దారిచ్చేయండి, ఓటర్స్ దారిచ్చేయండి.
Marks.
ఇక్కడ ఇక్కడ చెప్పి మీరు చేయండి, మీరు చేయండి.
సరే సార్.
మీరు ప్రాబ్లమ్ చేస్తే నేను చూస్తాను.
Water
election ఫోన్లు ఏం లేదు కదా మీ దగ్గర? ఇక్కడ మీ మీ ఫోన్ ఆ, మీ ఫోన్ ఒకటి.
ఐదు ఎనభై మూడు, ఐదు ఎనభై మూడు. లోపల లోపల పెన్సిల్ పెట్టారు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఉండాలి, పాస్ లేకుండా పంపించారు. టీ కాఫీ ఏమైనా అరేంజ్ చేశారా? మార్నింగ్ బ్రేక్ పెట్టారా లేదా? టీచర్ బాగానే పెట్టారా? పెద్ద టెన్షన్ ఏమి ఉండదు, మన వరుసలోనే వెళ్తారు అందరూ. టీచర్లు చదువుకున్న వాళ్ళు, మనం వీళ్ళకి చెప్పాల్సింది లేదు. ఈరోజు టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమైంది. మొత్తం జిల్లాలో పదిహేను పోలింగ్ స్టేషన్స్లో కూడా సిబ్బంది ప్రారంభించ ప్రారంభమైనట్టుగా తెలియజేయడం జరిగింది మనకి అందరికి కూడా. సో ఎక్కడ ఏమంటారు, ఈరోజు పోలింగ్ అయిన వెంటనే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇవన్నీ కూడా కలెక్టరేట్ దగ్గర రిసెప్షన్లో తీసుకొని వెంటనే విశాఖపట్నం సబ్ కలెక్టర్ గారు ఎస్కార్ట్ తోటి పంపించడం జరుగుతుంది.
సార్, ఎక్కడైనా ఏమైనా?
వివాదాస్పదం ఏమి లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే వచ్చిన అంటే ఓటు ప్రతిదీ కూడా బ్యాలెట్ బాక్స్లో పడే విధంగా చూసుకోవడం ఒకటి. అండ్ రెండవది ఏంటంటే ఎక్కడ మొబైల్ ఫోన్ తోటి ఏది చిత్రీకరించకుండా జాగ్రత్త తీసుకోవడం ఒకటి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అండ్ పోలీస్ కూడా అత్యధిక బందోబస్తు పెట్టడం జరిగింది ఎస్పీ గారు. సో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశమే లేదు మనకి.